Sri Lakshmi Madhava Anjaneya Bhimeswara Swamy దేవస్థానం చైర్మన్గా నియమించినందుకు గౌరవనీయులైన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా సంక్రాంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. 13వ తేదీ సోమవారం భోగి పండుగ, 14వ తేదీ మంగళవారము సంక్రాంతి, 15వ తేదీ వచ్చేసి కనుమ పండుగ. కనుమ పండుగ సందర్భముగా వివిధ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమాలకు రాష్ట్ర ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా రావడం జరుగుతుంది. ఇంకా Mydukur ప్రజలు కాకుండా Mydukur నియోజక ప్రజలు కూడా విరివిరిగా పాల్గొంటారు. ఈ సందర్భంగా కనుమ పండుగ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, కేరళ డ్రమ్స్, ఆమె కోలన, విజయవాడ, కడప మహిళల చేత ప్రత్యేకంగా కరసామ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి బృందావనము, చెక్క భజన, కోలాటము, ఈ విధంగా 5 చెక్క కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోనూ వివిధ ప్రజలు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. కనుమ పండుగ నుంచి పారవేట ఉత్సవం మొదలవుతుంది. ఆ రోజు నుండి కొత్తపాలెము, సరస్వతిపేట, గుంటూరు కోటాలు, పాతపాలెము, సరాపల్లె, పార్వతీనగరు, మాయలపల్లె, కొత్తపల్లె, శ్రీనగరము, వెంకటాపురము, యాపరాపల్లె, గొల్లపల్లె, నుంచి కృష్ణాపురము, తిమ్మాయిపల్లె, ధర్ని తిమ్మాయిపల్లె, బండివారిపల్లె, భూమాయిపల్లె, ఇది ఇందిరమ్మ కాలనీతో తిరిగి మా మాధవరాయ స్వామి గుడికి దేవుడు శ్రీదేవి భూదేవి మాధవస్వామి గుడికి చేరుతారు. ఆ రోజు కూడా నైట్ వచ్చేసి ఇక్కడ గరుడ సేవ నిర్వహించ జరుగుతుంది అని కోరుతున్నాను. ఈ కార్యక్రమాలను Mydukur ప్రజలు ప్రతి ఒక్కరు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.